ఇసుక అసలు ఎలా ఉంది పరిస్థితి?
అసలు ఇసుక ఫ్రీ కదండి.
ఆ.
ఇవాళ మీరు వెళ్ళి పట్టణాల్లో కానీ ఎక్కడైనా సరే మీరు వెళ్ళి అడగండి, ఇసుక అంటే ట్రక్ వచ్చేసి రెండు వేల ఇక్కడ లేబర్ ఛార్జీతో పోపించుకుని వాళ్ళు ట్రావెలింగ్ ఖర్చుతో చేర్చి అక్కడ చేరుస్తున్నారు.
ఎంతకి ఇస్తున్నారు ట్రక్? ఉమ్. ఉమ్. ఆ.
మీరు వెళ్ళి అడగండి ఎక్కడైనా సరే, ఏ ఊర్లో అయినా సరే, సిటీల్లో కానీ ఎక్కడికి వెళ్ళి వెళ్తే ఇవాళ ఇసుక దొరుకుతుందా అంటే ఇసుక మాకు వద్దయ్యా అన్నట్టు పరిస్థితి ఏర్పడింది.
ఉమ్.
ఇవాళ ఫ్రీగా తోలేస్తున్నారు కదా, ఆల్రెడీ తోలేసుకుంటున్నారు కదా, ఒక బండి కావాల్సిన నాలుగు బళ్ళు పోసుకుంటున్నారు, ఇంకా మాకు ఇసుక ఎందుకు అన్నట్టుగా ఉంది ఇవాళ.
ఎందుకు దొంగ ఇసుక తోలుతున్నారా? ఆ. ఆ. మరి ఇట ఇట తోలుతున్నారు, మీ లంగరాగాలు రేపు వచ్చే వరదలు కొట్టుకుపోతాయిగా.
అంటే ఒక లిమిట్గా తోలుతున్నారు కదా, అంటే ఫ్రీ.
ఉమ్.
ఆ వైసీపీతో మరీ దారుణం కదండి, టెన్ టైర్ల బళ్ళతో తోలారు వాళ్ళు, పెద్ద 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 లోడ్లు ఇంక అయ్యి అవి పది టాటర్లు అయితే కానీ ఒక లోడింగ్ అవ్వదు, దానికి దీనికి సంబంధం ఏముంది?
ఉమ్. టెన్ టైర్ వాళ్ళు. ఆ. ఆ. అంతేనా?
ఆ రకంగా తోలేసుకుంటే వాళ్ళు ఇవాళ చూడండి మీరు ఒక ఒక లాజిక్ ప్రకారం అంటే ఫ్రీ అంటే మండలం నుంచి ఒక స్లిప్ తీసుకుని దానికి కొన్ని షరతులు పెట్టి తోలుతున్నారు.
స- ఉమ్. ఉమ్. ఉమ్.
అంతగా ఈజీగా ఏం తోలతలేదు కదా,
అంటే మీ ప్ర- మీ ప్రభుత్వం అంతా బాగానే ఉందంటారు.
బాగానే ఉంది కదా తోలుతున్నారు.
ఆ.
ఇసుక ఇసుక డిమాండ్ ఉంది అనే పరిస్థితి లేదు ఇవాళ.
ఆ. ఆ.
ఇక రాబోయే రోజుల్లో కూడా ఇంకా కొన్ని నిర్ణయాలు తీసుకుంటారు ఆ ఇసుక దాని గురించి తీసుకుని ఒక లిమిట్గా తోలటం అనేది జరుగుతూ ఉంటుందని నేనైతే అనుకుంటున్నా.
ఆ. ఉమ్. ఓకే.
మీరు అన్నట్టు ఇప్పుడు ఇసుక ఫ్రీగా తోలేస్తున్నారు కదా, తోలేస్తే ఇంకా మీరు విపరీతంగా తోలినట్టే కదా అంటున్నారు.
ఉమ్. అంతే. ఉమ్.
అంటే మీకు అక్కడ అర్థం కావట్లా, ఇసుక కావాల్సిన వాళ్ళకి తోలుతున్నాం కదా, ఇసుక ఇస్తున్నాం, అంత లిమిట్ ట్రాక్టరేగా, ట్రాక్టరు లేకపోతే ఒక టైర్ బండి.
ఉమ్. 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 అంతే.
మీరు అప్పుడు దాంతో పోల్చుకుంటే టెన్ టైర్ల బండితో తోలుకుంటే ఒక పదిహేను ట్రాక్టర్లు అయితే కానీ టెన్ టైర్ల బండి అయ్యేది కాదు.
ఓకే.
అలాంటిది కొన్ని వందల బళ్ళు తోలేవాళ్ళు రోజుకి.
ఉమ్.
ఇవాళ ట్రాక్టర్లు ఎన్ని తోలుతున్నారు? ఒక యాభై ట్రాక్టర్లు అలా తోలుతున్నారు.
ఓకే.